Two Chronicles one twelve.
ఈరోజు మన ధ్యానం కొరకు రెండవ దినవృత్తాంతము గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండవ వచనం నుండి తీసుకొనబడింది.
Wisdom and knowledge is granted unto thee.
జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును.
If you see the context here,
ఇక్కడున్న సందర్భాన్ని గమనిస్తే
Solomon is the newly crowned king of Israel.
సొలొమోను ఇప్పుడే ఇశ్రాయేలీలకు రాజుగా ఆయన పట్టాభిషేకం చేయబడ్డాడు.
King David, father of Solomon, has died.
మరి రాజైన దావీదు అంటే సొలొమోను యొక్క తండ్రి చనిపోయాడు.
Now Solomon has all the power and responsibilities of serving as king.
ఇప్పుడు సొలొమోనుకు అన్ని అధికారాలు ఉన్నాయి. రాజుగా తన యొక్క పని నిర్వర్తించేటువంటి ఆ అధికారం కూడా, బాధ్యత కూడా ఉంది ఆయన.
బాధ్యత. And he had been serving alongside his father uh, uh, till now.
ఇప్పటివరకు కూడా తండ్రితో పాటుగా తాను కూడా పరిపాలన చేస్తా ఉన్నాడు.
But now all the people's eyes are on Solomon.
ఇప్పుడైతే అందరి దృష్టి సొలొమోను మీద ఉంది.
Solomon shows himself to be a man of faith that desires to serve the Lord.
సొలొమోను కూడా దేవుణ్ణి ఆశించ దేవుణ్ణి సేవించాలనేటువంటి ఆ యొక్క ఆశ కలిగి ఉండినాడు ఆయన.
And Solomon's heart is right.
సొలొమోను యొక్క హృదయం యథార్థమైనది.
So God uses people with willing and ready hearts to accomplish great things.
కాబట్టి దేవుడు ఎవరైతే సంసిద్ధంగా చేయాలని సిద్ధంగా ఉంటున్నారో అలాంటి వారి ద్వారా దేవుడు తన కార్యాలను చేయడానికి ఇష్టపడతాడు.
For Solomon, the great task is to build the temple.
సొలొమోను కొరకు ఉన్నటువంటి గొప్ప బాధ్యత పని ఏమిటిదంటే మందిరం నిర్మించాలి.
It is a place of sanctuary for the people of God to find rest and forgiveness.
దేవుని ప్రజలైన వారు విశ్రాంతి పొందేదానికి, క్షమాపణ పొందేదానికి కొరకైనటువంటి ప్రదేశం అది.
A place for people to come together to refresh themselves before God and see God with fresh eyes.
ప్రజలు అక్కడికి వచ్చి ఆ మరి తాజాపరచబడి దేవుణ్ణి వెతకాలనుకునేటువంటి ఆశ కలిగేటువంటి స్థలముగా ఆ స్థలం ఉండబోతుంది.
God uses people with the right heart to accomplish His great works.
దేవుడు తన గొప్ప కార్యమును ఆయన చేయడానికి సరి అయినటువంటి యథార్థమైనటువంటి హృదయం కలిగిన వారిని ఆయన చూస్తా ఉంటాడు.
Right heart. And I would rather serve the people who have a heart for ministry than people who are extremely talented, uh, but in their heart there is no uh, desire for such a task.
ఎన్నో తలాంతులుండి కూడా దేవుని సేవ చేయాలని ఆశ లేని వారి కంటే దేవుని సేవించాలన్నటువంటి మనసు కలిగిన వారు అని ఆయన కోరుతా ఉన్నాడు.
There are three things we want to see this morning.
మూడు మూడు సంగతులు ఈ ఉదయకాలం మనం ధ్యానం చేయగోరుతున్నాం.
Firstly, in the opening verses of Two Chronicles,
మొదటిది రెండవ దినవృత్తాంతం గ్రంథంలోని మొదటి కొన్ని వచనాల్లో మనం చూస్తాం.
Solomon makes a huge impression of what it means to have the right heart.
సొలొమోను ఆ యథార్థమైనటువంటి హృదయం కలిగి ఉంటుంట అనగా ఏమిటిదో దానిపైనటువంటి ఆ ప్రభావం గురించి మాట్లాడుతున్నాడు.
Three things we are going to see.
మూడు సంగతులు మనం చూస్తాం.
The very first thing he does is he worshipped the Lord. Worship.
ఆయన చేసిన మొదటి పని ఏమిటిదంటే దేవుణ్ణి ఆరాధించినాడు.
So may worship be at the top of our list of ways to have a right heart.
కాబట్టి ఒక యథార్థమైనటువంటి హృదయం గురించి మొదటిదిగా ఆరాధన అనేది ఉన్న దానికి ప్రాధాన్యత ఉండాలి.
And secondly, Solomon models for us in his request for wisdom.
రెండవది, సొలొమోను జ్ఞానము కావాలని మనవి చేశాడు. వాటిలో ఆయన మనకు ఒక ఆదర్శంగా ఉన్నాడు.
Yeah, God himself appears and asks Solomon,
దేవుడు తానే సొలొమోను ప్రత్యక్షమే అడుగుతున్నాడు,
whatever you want, that is yours.
నీ నీకు ఏది కావాలంటే చెప్పు, అది నీదే అవుతుంది.
Solomon asks for wisdom.
సొలొమోను జ్ఞానం కావాలని అడిగినాడు.
And thirdly, Solomon is granted wealth.
మూడవది, సొలొమోనుకి ఐశ్వర్యం కూడా అనుగ్రహించబడింది.
See, I have good news for you, which may sound like bad news.
చూడండి, మీకు ఒక శుభవార్త చెప్తున్నాను, అది మీకు వినడానికి అది దుర్వార్తలాగా ఉండొచ్చు.
God does not promise us wealth.
దేవుడు ఎప్పుడు కూడా మనకి సంపద ఇస్తానని వాగ్దానం చేయడు.
This is not a formula that if we only worship properly and ask for wisdom, we will get wealth.
సరి అయినటువంటి విధానంలో మనం ఆరాధన చేస్తూ జ్ఞానం కావాలి అనుకుంటే ఆ కారణంగా సంపద వస్తుందని అనుకోకూడదు.
Solomon was given great wealth,
సొలొమోనుకి ఎక్కువైనటువంటి ఐశ్వర్యమే అనుగ్రహించబడింది.
but we must recognize the principle behind it.
అయితే దీని వెనుక ఉన్న నియమాలను అర్థం చేసుకోవాలి.
Wealth without wisdom will destroy you.
జ్ఞానము లేని సంపద నిన్ను నాశనం చేస్తుంది.
Solomon does not ask for uh, wealth.
సొలొమోను ఎప్పుడు కూడా సంపద కావాలి, ఐశ్వర్యం కావాలని కోరలే.
Money is not meant to be the highest goal. It will consume you.
డబ్బునే ఉన్నతమైనటువంటి గురిగా పెట్టుకోకూడదు, అది నిన్ను కాల్చివేస్తుంది. అది
As we worship God with a whole heart,
మనము పూర్ణ హృదయంతో దేవుని ఆరాధిస్తున్నప్పుడు, ఆయన జ్ఞానము కొరకు మనం వెతికినప్పుడు,
and if we seek His wisdom, God will grant us whatever we need to accomplish the task He has called us to do.
కాబట్టి దేవుడు మరి ఏ పని చేయడానికి కొరకే ఆయన పిలిచాడో ఆ పని చేయడానికి కావలసినవన్నీ ఇస్తాడని అనుగ్రహిస్తాడు.
He will provide the resources.
దానికి కావలసిన వనరులను ఇస్తాడు ఆయన.
So for Solomon, what is needed? Wealth is needed at the time.
కాబట్టి ఇక్కడ సొలొమోనుకి ఏం కావాలి ఆ సమయంలో? ఐశ్వర్యం కావాలి.
Maybe at this time, what you need?
బహుశా ఇప్పుడు ఈ సమయంలో నీకేం అవసరం ఉంది?
You may need energy.
నీకు శక్తి కావాలేమో.
So with, with God, it is always about the heart.
కాబట్టి దేవుని మాటకు వస్తే ఎల్లప్పుడూ కూడా అది హృదయానికి సంబంధించినది.
If you want to be a part of God's great kingdom,
దేవుని యొక్క గొప్ప రాజ్యంలో నువ్వు భాగంగా ఉండాలని కోరితే,
and if you want to involve yourself in the kingdom's work,
మరి నీకు నీవుగా ఆ రాజ్యం యొక్క పనిలో నిమగ్నమై ఉండాలని కోరితే,
then get your heart right first.
అలాగైతే మొదట నీ హృదయం యథార్థమైనదిగా ఉండేటట్టు చూడాలి.
If you want to be available to God and submit to Him,
మరి దేవునికి అందుబాటులో ఉండి ఆయనకు నువ్వు అప్పగించుకోవాలని కోరితే, అలాగైతే నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి.
then give Him your heart. So it is always about the heart.
కాబట్టి ఇది ఎల్లప్పుడూ కూడా మనము హృదయ సంబంధించిందే అది.
Solomon worshipped the Lord.
సొలొమోను దేవుణ్ణి ఆరాధించాడు, జ్ఞానం కొరకు అడిగినాడు.
He asked for wisdom. And God granted Solomon the resources he needed to accomplish the great work God was asking him to do.
మరి దేవుడు సొలొమోను ఏదైతే గొప్ప పని చేయమన్నాడో దానికి ఆ పని చేయడానికి కావలసిన వనరులన్నీ కూడా ఇస్తున్నాను అన్నాడు ఆయన.
Solomon's heart was right.
సొలొమోను యొక్క హృదయం ఎంత యథార్థమైనది.
Let us see these three things in a little bit of detail.
మరి ఈ మూడు సంగతులని ఇంకా కొంత వివరంగా మనం చూద్దాం.
One is worship.
మొదటిది ఆరాధన.
Yeah, it is significant. Worship is the priority of Solomon upon taking over the kingship of Israel.
ఆరాధన ఎంతో ప్రాముఖ్యమైనది. మరి ఇశ్రాయేలు పైన ఆయన రాజుగా చేయబడినప్పుడు ఈ- ఆ వెంటనే ఆయన ఆరాధన చేస్తాడు.
వెంటనే he has given priority to worship.
ఆరాధన చేయడానికి ప్రాధాన్యత ఇచ్చాడు.
Worship is an act of submission.
ఆరాధన అనేది మనం ఆయనకు అప్పగించుకునేటువంటి దానిలో భాగం అది.
Lord, it is not about me, but it is about you, O God.
దేవా, ఇది నా నా గురించి నాకు సంబంధించింది కాదు, అది నీ గురించి. అది
Oh, we need to be regular worshippers.
మనము ఎడతెగక ఆరాధించే వారంగా ఉండాలి.
Oh, in our private life and also as well as when we are gathering together with others.
మన ఏకాంత జీవితంలోను మరి ఇతరులతో కలిసి ఉన్నప్పుడు కూడా.
So when you worship, you are really and literally taking the focus off from yourself and uh, recognizing Jesus Christ as Lord.
నువ్వు ఆరాధన చేస్తున్నప్పుడు దృష్టి నీ పై నుండి తీసి తీసివేయబడి ప్రభు పైన నిలిపేటట్లుగా చేస్తుంది.
In our culture, we think submission is a bad <laughs> word.
కాబట్టి ఇక్కడ మన యొక్క ఈ సంస్కృతిలో ఆ ఆ లోబడుట అనేది అంత మంచిది కాదు అనిపిస్తుంది మనకి.
లోబడుట. We are taught that we must be strong.
అంటే మనం ఏమని బోధించబడింది? మనం బలముగా బలవంతులంగా ఉండాలి, మన మన పైన మనమే ఆధారపడేటట్లు ఉండాలి,
Oh, we must be self-reliant, to put ourselves in the top position. You're talking about us and us only.
మన గురి మన గురించే మాట్లాడుతూ ఉన్నత స్థానంలో పెట్టుకోవడం.
Worship runs counter to our culture.
ఆరాధన అనేది మన యొక్క సంస్కృతికి మించి అది పనిచేస్తుంది.
When you worship, you are, you are declaring, uh, you want Jesus Christ to be on the throne of your heart.
నువ్వు ఆరాధన చేస్తున్నప్పుడు యేసు ప్రభువారి నీ హృదయ సింహాసనం మీద ఉండాలని కోరుతున్నావు.
The main question of life uh, suddenly becomes about God's purposes.
జీవితంలో ప్రధానమైనటువంటి ప్రశ్న ఏమిటంటే అకస్మాత్తుగా దేవుని యొక్క ఉద్దేశాలను గురించిన ఆలోచన ఉండాలి.
So what is the meaning of worship?
ఆరాధన అంటే అర్థం ఏమిటి?
To worship means to put God at the center.
ఆరాధన అంటే దేవుడిని కేంద్ర స్థానంలో ఉంచడం.
Solomon provides a tremendous example as he calls all the leaders together to submit to God.
సొలొమోను నాయకులందరినీ కూడా ఆ మరి దేవునికి మీరు అప్పగించుకోవాలని ఇచ్చేటువంటి ఆ పిలుపులో ఎంతో గొప్పదైనటువంటి ఆ విషయాన్ని ఆయన జ్ఞాపకం ఒక మాదిరి ఒక ఉదాహరణ చెప్తున్నాడు ఆయన.
Example, most kings in ancient times would solidify their ruling authority by making it about them.
పురాతన కాలంలో ఎక్కువ మంది రాజుల విషయంలో మనం చూస్తాం కదా, ఆ వారికే ఆ- అంటే ఆ రాజులనే మొక్కాలి, ఆయననే పూజించాలనేటువంటి తపన కలిగిన వారు.
Mm. But Solomon calls the leaders together And put God at the center of their community.
అయితే సొలొమోను మాత్రం నాయకులైన వారందరినీ కూడా పిలిచి దేవునిని ఆ సమాజంలో కేంద్ర స్థానంలో ఉంచాలని కోరాడు.
Later you can read uh, two Chronicles first chapter
మీరు తర్వాత రెండవ దినవృత్తాంతం గ్రంథం మొదటి అధ్యాయాన్ని చదవండి.
and verses two, three and four.
రెండు, మూడు, నాలుగు వచనాల్లో మీరు చదవండి.
This is still the time before the temple is built.
ఇది ఇంకను ఆ మరి మందిరము నిర్మించబడకుండా ఉన్నటువంటి సమయం అది.
Ah, because just now he became the king.
అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు ఆయన రాజు అయినాడు కదా.
So the central place of worship is still the old tabernacle under the time of Moses.
ఆరాధనకి కేంద్ర స్థానం ఇంకనూ ఆ ప్రత్యక్ష గుడారమే, అంటే మోషే నాయకత్వంలో ఉండిన నిర్మించబడిన ఆ ప్రత్యక్ష గుడారమే.
So the important point is not the location,
కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం అనేది ప్రాంతం కాదు, ప్రదేశం కాదు.
bu- but rather the act of worship, focusing the community on God.
అయితే ఆరాధన యొక్క వైఖరి, మన దృష్టి అంతా కూడా దేవునిపై కేంద్రీకరించడం.
Make worship a priority and your heart will be in the right place.
ఆరాధన ప్రాధాన్యత కలిగినదిగా చేయి, దేవుణ్ణి నీ హృదయంలో కేంద్ర స్థానంలో ఉంచాలి.
Or keep the right person, Lord Jesus Christ, in your heart.
లేదా నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి ఆ వ్యక్తి సరి అయిన వ్యక్తిని నీ హృదయంలో పెట్టుకోవాలి.
So whatever you keep in your heart, that will be the priority in your life.
కాబట్టి నీ హృదయంలో ఏది పెట్టుకుంటావో అదే నీ జీవితానికి ప్రధానమైనదిగా ఉంటుంది.
So that is worship.
అది ఆరాధన.
Secondly, wisdom.
రెండవది జ్ఞానము.
In a dream that night, God asked Solomon what he wants.
ఆ రాత్రి కలలో దేవుడు సొలొమోను అడుగుతున్నాడు, నీకేమి కావాలి?
Read Second Chronicles one seven.
రెండవ దినవృత్తాంతం గ్రంథం ఒకటి ఏడులో చదివితే
Anything, imagine that. See, anything you ask.
నీకు ఏమి కావాలో అడుగు నువ్వు అంటున్నాడు.
Uh, hon- honestly, we don't uh, need to hear an audible voice from God.
ఊహించండి, ఏదైనా కానీ. యథార్థంగా చెప్పాలంటే దేవుని యొద్ద నుండి మనకి వినబడేటువంటి స్వరం మన కోరం, కానీ దేవుడు వింటున్నాడు.
Uh, God is listening. What do you want of Him?
నువ్వు ఏమి కోరుతున్నావు ఆయన నుండి?
What do you want in life?
ఈ జీవితంలో నువ్వు ఏది కోరుకుంటున్నావు?
What will bring you satisfaction and fulfillment?
ఏది నీ జీవితానికి తృప్తినిస్తుంది?
What you are thinking that that will give you pleasure?
నీకు సంతోషాన్ని ఏ ఇవ్వగలుగుతుందని దేని గురించి అనుకుంటున్నావు?
Yeah, the world is searching for meaning.
లోకము దాని గురించినటువంటి అర్థాన్ని వెతుకుతా ఉంది.
The reason there is such a discontent in the world is either because people are disappointed with the answer they are getting, or they are getting the answer they want, but uh, what they think will bring them fulfillment is not satisfying.
కాబట్టి కారణం ఏమిటిది ఇక్కడ? వారు ఏదైతే వాళ్ళు ఊహిస్తున్నారో, ఏదైతే ఇది తృప్తినిస్తుంది అనుకుంటున్నారో వాటి ద్వారా వారు తృప్తి చెందకుండానే వాళ్ళు ఉంటున్నారు.
So they are asking for something, though through that they are not getting satisfaction.
వారు ఏదో అడుగుతున్నారు, వాటి ద్వారా వాళ్ళకి తృప్తి రావడం లేదు.
So we live in a crazy world in which millions of people are protesting.
ఎలాంటి ఆ, ప్రపంచంలో ఉంటున్నామంటే లక్షలాది మంది ప్రజలు చూడండి తృప్తి లేకుండానే ఉంటున్నారు వాళ్ళు.
Oh, They are not satisfied. They don't even know <laughs> why they are not satisfied.
అసలు ఎందుకు వాళ్ళు తృప్తిగా ఉండడం లేకపోతున్నారు అనేది కూడా తెలియదు వాళ్ళకి.
Solomon asked for godly wisdom.
సొలొమోను అయితే దైవ జ్ఞానం గురించి అడిగినాడు.
Christian workers do well to ask people they are serving what they are looking for.
క్రైస్తవ పనివారైనటువంటి వారు వారు ఆ మరి సేవించేటప్పుడు ఏది దేని గురించి వాళ్ళు వెతుకుతున్నారు, దేని గురించి అడుగుతున్నారు?
In two Chronicles one seven,
రెండవ దినవృత్తాంతం ఒకటి ఏడులో
it is a continuous question God is asking all of us,
దేవుడు మన అందరికీ కూడా ఎడతెరిపి లేకుండా అడుగుతున్నటువంటి ప్రశ్న.
and we have to ask, uh, answer continuously for that.
మనం కూడా దాన్ని ఎడతెగక జవాబిస్తూ ఉండాలి.
What do you want?
నీకేమి కావాలి దేవుడు నిన్ను అడుగుతున్నాడు.
God is asking you. Solomon's answer is wisdom.
సొలొమోను జవాబు ఏమిటిది? జ్ఞానం కావాలి.
Ask God for wisdom in everything you do,
నువ్వు చేసే ప్రతి దానిలో కూడా జ్ఞానం ఇవ్వని అడుగు దేవుణ్ణి.
in all situations you face.
నువ్వు ఎదుర్కొనే అన్ని పరిస్థితుల్లో కూడా
Wisdom, the God-given ability to know.
జ్ఞానం అనేది దేవుడిచ్చినటువంటి జ్ఞానం, అది ఎరిగేటువంటి శక్తిని కలిగేదిగా ఉంటుంది.
What to know, what is the use of that knowing?
అది ఏంటి తెలుసుకోవాలి? ఏ ఆ తెలుసుకోవడంలో ఏంటి ప్రయోజనము?
Prayojanam. To do the right thing that you know you need to do.
కాబట్టి నువ్వు సరి అయినటువంటిది చేయడానికి నువ్వు తెలుసుకోవాలి.
God will provide miracles along the way,
దేవుడు వాటితో పాటు ఆశ్చర్యక్రియలు, అద్భుతాలు కూడా జరిగిస్తాడు.
but wisdom is a better way,
అయితే జ్ఞానం అనేది ఇది మంచి మెరుగైనటువంటి విధానం.
because that is what changes us and puts us in the tune in God's ways.
కాబట్టి ఇదే మనల్ని మార్చి మరి దేవుని యొక్క మార్గాల్లో మనల్ని కూడా అనుసంధానం చేస్తుంది.
Wisdom may not be attractive as a miracle,
జ్ఞానం అనేది అద్భుత కార్యంలాగా ఆకర్షణీయంగా ఉండేది కాకపోవచ్చు.
but God builds deep character in people who seek to live by the wisdom of God.
అయితే దేవుని జ్ఞానం చేత జీవించాలి అనుకునేటువంటి వారి యొక్క హృదయాల్లో దేవుడు ఒక లోతైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని పెడుతున్నాడు.
God uses people with right heart to accomplish great things.
దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి యథార్థమైనటువంటి హృదయం గలవారిగా దేవుడు చేస్తాడు.
So the first thing to do is submit to God through worship.
మొదటిది ఆరాధన ద్వారా దేవునికి అప్పగించుకొనుట.
Solomon's worship with all the leaders and the community worships the Lord.
సొలొమోను యొక్క ఆరాధన నాయకులందరితో కూడా కలిపి సమాజముగా దేవుణ్ణి ఆరాధించడం.
And he worships through prayer and asks for forgiveness.
ప్రార్థన ద్వారా దేవుని ఆరాధిస్తున్నాడు, క్షమాపణ కోరుతున్నాడు.
Then uh, Solomon asks God for wisdom.
తర్వాత సొలొమోను జ్ఞానం కావాలి అని దేవుణ్ణి అడుగుతున్నాడు.
He is not asking for an easy way.
ఆ, దానికి ఒక సులువైనటువంటి మార్గం గురించి కాదు అడిగింది నేను.
Uh, I, I want to go in an easy way, make everything easy. He is not telling.
అంటే నేను ఈ సులువైనటువంటి దారిలో వెళ్ళాలి, అంతా కూడా నేను అనుకున్నాను సులువుగా అయిపోయేటట్టు చేయని ఇవి అడగలేదు ఆయన.
So Solomon is not asking for an easy path, but the wise path.
కాబట్టి సొలొమోను ఇట్లా సులువైనటువంటి మార్గాల గురించి అడగలేదు, కానీ జ్ఞానయుక్తమైనటువంటి మార్గం, విధానం అడుగుతున్నాడు.
Yeah, he is seeking after wisdom, the ability to know and do the right thing uh, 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 the, in his life.
తన జీవితంలో సరి అయినటువంటి పనులు చేయడానికి సామర్థ్యం కలిగి ఉండాలనేటువంటి జ్ఞానం ఇవ్వమని అడిగినాడు ఆయన.
So we have to center ourselves in God,
కాబట్టి మనము దేవునిలో కేంద్రీకృతమై ఉండాలి.
and we should be asking for daily guidance to follow in his way.
ఆయన మార్గంలో అనుదినము మనము నడవడానికి ఆ మార్గదర్శకత్వం చూపించమని అడగాలి.
So finally, God provides everything Solomon needs to accomplish the task.
చివరిగా దేవుడు సొలొమోనుకి కావలసిన ఆ పని చేయటం కావలసిన అన్నీ కూడా దేవుడు ఇస్తున్నాడు.
For Solomon, it is wealth.
సొలొమోను విషయానికి వస్తే అది ఐశ్వర్యం.
Read two Chronicles first chapter verses eleven and twelve.
రెండవ దినవృత్తాంతం గ్రంథం మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో మీరు చదవండి.
If God is calling you to a particular ministry,
దేవుడు నీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన పని చేయడానికి, పరిచర్య చేయడానికి పిలుస్తా ఉంటే
He will provide you all you need.
మరి నీకు అవసరమైనవన్నీ కూడా ఆయన సమకూరుస్తాడు.
If you think He is calling you to a particular ministry,
ఒకవేళ ఫలానా పరిచర్య కొరకు పిలుస్తున్నాడని అనిపిస్తే
and if the ro- resources are not provided,
మరి దాని కొరకైన వనరులు ఏమీ కూడా నీకు ఇవ్వబడలేదు అనుకున్నప్పుడు
it may be that the door is closed and He may be calling you to something else.
బహుశా ఇక్కడ ద్వారం మూయబడి ఉండి దేవుడు నీకు వేరే పని చేయాలని చేయడానికి పిలుస్తున్నాడని నువ్వు అర్థం చేసుకోవాలి.
God will provide whatever you need.
కాబట్టి దేవుడు నీకు ఏది అవసరమో ఏది కావాలనో అవి ఇస్తాడు ఆయన.
But it is His kingdom work, not yours.
అయితే ఇది ఆయన రాజ్యం గురించిన పని, అది నీ పని కాదు.
Therefore, all those who worship God and seek wisdom will be given all the resources they need.
కాబట్టి ఆరాధన చేసేవారు, దేవుని వెతికేవారు, మీరు చేయడానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా అనుగ్రహించబడతాయి.
<clears throat> Then you can accomplish the work God has given to you, for which God has called to you uh, successfully.
అప్పుడు దేవుడు చేయటం నీకు ఇచ్చినటువంటి ఆ పని నువ్వు విజయవంతంగా చేయలాగిన దేవుడు చేస్తాడు.
Get your heart right with God,
మరి నీ హృదయము దేవుని యెడల యథార్థంగా ఉండేటట్టు చూసుకోవాలి.
and He will use you to accomplish great things for Him.
మరి ఆయన కొరకే గొప్ప కార్యాలు చేయుటకు నిన్ను వాడుకుంటాడు.
May the Lord bless you.
దేవుడు నిన్ను దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.